Hello hi friends, welcome back to our channel Kalyanurolla official. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఈ పొలం ఇంతకుముందు దీనికి నీళ్ళు అందేమో అని చెప్పేసి ఈ గుంట వేయలేదు. ఇప్పుడు నీళ్ళేమో ఇగో అందులోకి విచ్చలవిడిగా వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి. కానీ ఇక అందయేమో అని చెప్పేసి ఈసారి వేయలేదు. అదొకటి, ఇగో ఇదొకటి, రెండు గుంటలు. ఇప్పుడైతే మా పొలం కరువుకు వచ్చింది. ఇగో కొంగలు అయితే ఆలుతున్నాయి. కొంగలు మరి దారుణంగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి రోజు కొట్టలేక ఇబ్బంది అవుతుంది. రైతు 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 అంటారు కదా, చూస్తున్నారు కదా రైతు కష్టాలు ఇలా ఉంటాయి. అయ్యో ఆడికి పోయేసరికి మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ రాబడుతుంది, మళ్ళీ ఒక దగ్గరికి పోబడుతుంది, మళ్ళీ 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 రావాలంటే ఊరికే ఈ పంట చేతికి వచ్చేంత వరకు ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్ కష్టాలు. చూస్తున్నారుగా నిజంగా ఫ్రెండ్స్, ఇది చూడండి, మా పొలం వచ్చేసి ఇప్పుడు కరువుకు వచ్చింది. కరువుకు వచ్చింది ఫ్రెండ్స్ మా పొలం. రోజు రాబడుతుంది. ఇక మళ్ళీ ఎంత కొట్టినా కానీ కొంగలు అయితే పోతలేవు. మళ్ళీ ఇగో చూడండి ఫ్రెండ్స్, రోజు కొట్టాలి ఫ్రెండ్స్, ఇలానే కొట్టాలి. పొలానికైతే రోజు ఇలా వచ్చి చూస్తూ పోతూ ఉండాలి. మొన్నటి వరకు నీళ్ళు పెట్టాము, ఇక ఇప్పుడే కొంచెం తడుంచినాము, కొంచెం ఆరిపోవాలని. మొన్ననే రీసెంట్గా ఉషా మందు కొట్టడం జరిగింది. ఇగో లేకపోతే ఇట్లా తెల్ల తెల్లగా అయిపోతుండే, నయమైంది. ఉషా మందు కొట్టింది పోపోయింది. లేకపోతే ఇట్లా తెల్ల తెల్లగా అవుతాయి అడ్లు, తెల్ల తెల్లగా అయ్యి అంతా ఊసపోతుంది. ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇగో తెల్లగా, ఇగో ఇక్కడ తెల్లగా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇట్లా తెల్ల తెల్లగా అయ్యి మొత్తం ఊసపోతుంది. నయమైంది. ఇందులో అయితే ఊసపోలేదు, పోయింది అక్కడక్కడ, కానీ కొంచెం తక్కువనే పోయింది.
రోజు రావాలా, రోజు చూసుకోవాలంటే ఇంత కష్టపడితే నాలుగు ముద్దలు నోట్లోకి పోతాయి. ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోస్. మేము రైతులం ఫ్రెండ్స్, మమ్మల్ని కూడా కొంచెం ఆదరించండి please. Thank you for watching. ఈ చిన్న రైతుని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much, thank you very much. జై జవాన్, జై కిసాన్.